మహబూబ్నగర్ జిల్లా కోయిలకొండ మండలం దమ్మాయిపల్లి గ్రామ పంచాయతీ నందు కాంగ్రెస్ సీనియర్ నాయకులు బి రవికుమార్, రాజు నాయక్ ఆధ్వర్యంలో సీసీ రోడ్డు ప్రారంభించడం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కుంభం శివకుమార్ రెడ్డిల ద్వారా గెలిచిన ఒక సంవత్సరంలోనే తమ గ్రామంలో 15 లక్షలతో కూడిన సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలకు బడ్జెట్ కేటాయించడం సంతోషకరమైన విషయమని, అదేవిధంగా రానున్న 4 సంవత్సరాల కాలంలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో తీసుకువచ్చి మండలంలోని ఆదర్శ గ్రామంగా నిలుపుతామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు విద్యాసాగర్ గౌడ్, జీనుగ రవి, నరసింహారెడ్డి, రవినాయక్, సత్యపాల్ రెడ్డి, శేఖర్, రామస్వామి మరియు ఇతర మండల నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, బోయ ఆంజనేయులు, శివకుమార్ గౌడ్, రవికుమార్, రాజు నాయక్, చెన్నయ్య, రంగా, గౌస్ పాషా, బోయ పుల్లప్ప, పుల్లప్ప గౌడ్, మాధవులు, రమేష్, శ్రీను నాయక్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నా పేరు నరసింహారెడ్డి. ఈరోజు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అటువంటి అభివృద్ధి పనులు మండలంలో మరి ఎమ్మెల్యే ఎంఆర్జిఎస్లా సీసీ రోడ్డు దమ్మాయిపల్లికి మరి శాంక్షన్ చేసినందువల్ల ఆమెకు దమ్మాయిపల్లి గ్రామంలో 15 లక్షల సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారికి, శివకుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ మరి గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు కోయిల్కొండ మండలం దమ్మాయిపల్లి గ్రామంలో నారాయణపేట శాసనసభ్యులు చిట్టెం పర్ణికారెడ్డి గారి ద్వారా సీసీ రోడ్లు మరియు ఎంఆర్ఆర్ గ్రాంట్ ద్వారా ఒక 20 లక్షల అభివృద్ధి పనులు, సీసీ డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు ఒక 15 లక్షలు, ఓన్లీ దమ్మాయిపల్లి గ్రామానికే 20 లక్షలు, మండలం మొత్తానికి 5 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మా శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి గారి ఆధ్వర్యంలో, శివకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కావున ప్రతి విలేజ్లో మారుమూల తాండలలో కూడా ఈరోజు రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా ఎక్కడ ఒక చిన్న పని కూడా చేయలే. ఇప్పుడు వచ్చిన ఒక సంవత్సరంన్నర కాలంలోనే గ్రామాలలో అన్ని గ్రామాల్లో ఈ కోయిల్కొండ మండలంలోనే దాదాపుగా మొత్తం ఒక 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి ఈ ఒక్క సంవత్సరంలోనే 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇది ప్రజాపాలన, ప్రజల కొరకు అన్ని ఏ ఏ అవసరాలున్నా మాకు తీర్చి ఎమ్మెల్యే గారు అన్ని సహా సహకారికలు అడిగిన ఎంబడే ఎవరికి కాదనకుండా ప్రతి ఒక్క గ్రామం నుంచి ఏ సమస్య ఉన్నా ఎంబడే పరిష్కరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మా మండల తరపున, దమ్మాయపల్లి గ్రామం తరపున మా శాసనసభ్యురాలు చిట్టం పర్ణికారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. శివకుమార్ రెడ్డి సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము.
ఈరోజు కోయిల్కొండ మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఈరోజు దమ్మాయిపల్లి గ్రామంలో 15 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే మండలంలో పలు ఎన్ఆర్ఈజిఎస్ కానీ, సిఆర్ఆర్ గ్రాంట్ కానీ, ప్లస్ ఎస్డిఎఫ్ నిధులతో కానీ అన్ని మండలంలో ఉరుకులు పరుగులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమ ఇన్ని వర్కులు శాంక్షన్ చేసిన మా నారాయణపేట శాసనసభ్యురాలకి, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి కుంభం శివకుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా మండల తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
ఈ దమ్మాయిపల్లె గ్రామ ప్రజలకు నమస్కారాలు. అట్లే ఇక్కడికి వచ్చిన మండల నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పర్ణికారెడ్డి గారికి, మా శివకుమార్ రెడ్డి గారికి గ్రామం తరపున మరి మండలం తరపున ఈ సిఆర్ఆర్ నిధులు కేటాయించి ఈ పనులు అతి త్వరలో చేపించినందుకు కూడా వారికి కూడా కృతజ్ఞతలు. మేము ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తాం.
దమ్మాయిపల్లి గ్రామంలో ఈరోజు ఎన్ఆర్జీఎస్ కింద 15 లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. మా శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు. అట్లే శివకుమార్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చేసినటువంటి మండల అధ్యక్షులు, నాయకులు, మా దమ్మాయిపల్లి కాంగ్రెస్ లీడర్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటు కార్యక్రమాలు మా గ్రామంలో ఎక్కడైనా పెండింగ్ ఉన్నా కానీ మళ్ళీ మేడం దగ్గర మేము అడిగి తీసుకొస్తామని, మా కార్యకర్తల అంతా ఐకమత్యంతో కలిసి ఇటువంటి పనులు సవ్యంగా చేయాలని అందరికీ ధన్యవాదాలు చెప్తూ.